హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel Kanishk kids channel. మన ఛానల్ అయితే అందరూ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ vlog వచ్చేసి మండే రోజుదండి ఇది. ఇంకా మన వ్లాగ్లోకి అయితే కంటిన్యూ అయిపోదాం, వచ్చేయండి. మన వ్లాగ్లోకి అయితే వెళ్ళే ముందు అందరికీ చిన్న రిక్వెస్ట్ అండి. మన ఛానల్ని అయితే అందరూ సెర్చ్ చేస్తున్నారు, వీడియోస్ని అయితే చూస్తున్నారు, కానీ లైక్ అయితే ఇవ్వట్లేదండి. ప్లీజ్ అండి, ప్లీజ్ సపోర్ట్ మీ. ఇంకా మనం ఛానల్లోకి అయితే వెళ్ళిపోదాము. కనిష్క్ బాబుని అయితే ఇక్కడ నేను లేపుతున్నాను అనమాట. చూసారు కదా, అంటే ముందు రోజు వాళ్ళ డాడీ వచ్చారు, కాకపోతే వీడు వాళ్ళ డాడీ వచ్చినప్పటికే పడుకొని ఉన్నాడనమాట. ఇంకా ఇప్పుడు వచ్చేసి సెవెన్ థర్టీ అయిపోతుంది, ఇంకా లేవట్లేదని నేను లేపుతున్నాను ఇక్కడ. చూసారు కదా ఎంత క్యూట్గా పడుకొని ఉన్నాడో, అంత అల్లరి చేస్తాడనమాట. ఇంకా హాలిడేస్ ఒకటి వచ్చేసాయి కదండి, ఇంకా అసలే ఇంకా చెప్పనవసరం లేదు. ఇంకా ఫుల్గా ఆటలు స్టార్ట్ చేసాడు కనిష్క్ అయితే. ఇంకా బయటికి కూడా ఎక్కడికో దగ్గరికి తీసుకువెళ్ళండి అని అంటున్నారు. డాడీ వచ్చాడు కదా, ఇంకెక్కడికో దగ్గరికి తీసుకువెళ్ళమని కూడా అంటున్నాడు. ఇంక ఈరోజు అయితే ఇంకా బయటకైతే తీసుకువెళ్ళాలి కనిష్క్ బాబుకి, ఎందుకంటే మళ్ళీ వాళ్ళ డాడీ వెళ్ళిపోతారు కదా, కాబట్టి ఉన్న టూ త్రీ డేస్లోనే ఎక్కడికైనా తీసుకెళ్ళడానికి ట్రై చేయాలి వాడికి. ఎక్కడికి తీసుకెళ్ళాలన్నా ఎండలు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి కదా, కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, కానీ తప్పదు. అయితే వాళ్ళ డాడీ అయితే వచ్చారు, బయటికి వెళ్ళారనమాట. ఇది వచ్చేసి పరుపు అండి. మొన్న ఒక రోజు ఏమైందంటే కొంచెం పరుపు మార్చాను. ఆ మార్చిన టైంలోని అప్ అండ్ డౌన్ అయిపోయిందనమాట. అంటే చాలా ఎత్తుగా వచ్చేసింది. అగో చూసారు కదా, అలా వచ్చేసింది. ఇంక దానివల్ల ఏంటంటే మాకు పడుకోవడానికి కూడా అవ్వలేదు, అంత పాడైపోయింది పరుపు. ఇంకా నాన్న వచ్చారు అప్పుడే, నాన్న వచ్చి కొంచెం దులుపుతున్నారు, ఏమైనా ముందుకెళ్తుందేమో అది అని. కానీ అసలు అవ్వలేదు. ఇంకేదో కొంచెం అడ్జస్ట్ చేసాము ఇద్దరమును, అడ్జస్ట్ చేసి వేసుకున్నాము. ఇంకా నైట్ వచ్చేసి ఇక్కడ చూ అదే ఆఫ్టర్నూన్ వచ్చేసి అప్పడాలు వేపాను, పప్పు గోంగూర అయితే వండేసానండి. చిన్న వడియాలు పెట్టాను కదా మొన్న, అవైతే వేపాను. సరిగ్గా అయితే రాలేదు, కానీ టేస్ట్ మాత్రం బాగా వేగడం అంతా బాగా వచ్చిందండి. అసలు ఈరోజు నాకు ఎంత బద్ధకంగా ఉందంటే చాలా చిరాకు అనిపించింది అనమాట. చూసారు కదా, ఇంకా ఇలాగే ఉన్నాను. ఇంక ఇప్పుడైతే పని అయిపోయింది కదా ఇంట్లోని. ఇంకా బయట చూసారు కదా ఎండ ఎలా ఉందో. ఈ ఎండతో బయటకు వెళ్ళాలన్న ఇంట్రెస్ట్ కూడా నాకు లేదు. కాకపోతే మా ఇద్దరు ఉన్నారు కదా, వాళ్ళైతే వెళ్ళాలని ఫిక్స్ అయిపోయి ఉన్నారు.
వడియాలు వచ్చి ఇవి. ఇంకా తర్వాత అయితే నేనైతే బయటకు కొంచెం పనుండి బయటికి వెళ్ళి అలా పార్క్ అయితే తీసుకెళ్ళాను. ఇక్కడ వచ్చేసి నా ఇయర్ రింగ్ చూసారు కదండి. ఇక్కడ వచ్చేసి నా ఇయర్ రింగ్ చూస్తున్నారు కదండి. ఇదేంటంటే కుట్టు కిందకి జారిపోయింది. జారిపోవడం వలన కొంచెం నాకు ఇబ్బంది అయిందనమాట. రింగ్ బయటకు వచ్చేసింది ఫుల్గాన. ఇంకా జస్ట్ మిస్ అండి, ఎక్కడో దగ్గర పడిపోను. ఈరోజు బయటకు వెళ్ళడం కాదు కానీ నా గోల్డ్ అనేది పోను అనమాట. జస్ట్ చూసుకోకపోతే మొత్తం అంతా పడిపోను. ఇంకా ఆ రోజు నుంచి ఏంటంటే ఒక three four days ear rings పెట్టుకోవడం మానేద్దాము, కొంచెం కన్ను ఏమన్నా దగ్గరకు వస్తుందేమో అని అనుకుంటున్నాను, చూడాలి మరి. ఇంక ఇక్కడ వచ్చేసరికి చూసారు కదా, పార్క్ అయితే వెళ్ళాము, పార్క్ అండ్ బీచ్కి అనమాట. ఇంకా వీళ్ళిద్దరూ ఇంకా ఎంజాయ్ చేస్తున్నారు. మా కనిష్ బాబు అయితే ఇంక చెప్పవసరం లేదు, ఫుల్ ఎంజాయ్.
అమ్మో కళ్ళు తిరుగుతున్నాయే, కళ్ళు తిరుగుతున్నాయి అబ్బా నాకు. కన్నా కళ్ళు తిరుగుతున్నాయమ్మా. అమ్మో అది గుచ్చుపద్దదు, గుచ్చుపద్దదు. అమ్మ పడ్డాడమ్మో, పడ్డాడమ్మో పిల్లడు. వదిలే. అవి నాకు రావమ్మా మీటింగ్లో.
కొలైపోయాడు.
ఆడ, ఆడ, ఆడ. పద పద పద. అచ్చచ్చ. ఆహా, బోటింగా?
నువ్వు రాలేదు.
అందులో మన కనీస బాబుతో అసలు వెళ్ళకూడదు. అచ్చ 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 అచ్చ.
ఇంకా కనిష్క్ బాబు ఏంటంటే అక్కడ బోటింగ్ అవుతుంది కదా, చూశారు ఒక లోపలికి వెళ్ళడం చాలామంది. ఇంకా మనం కూడా వెళ్దాం అన్నాడు, కానీ మా వాడైతే సరిగ్గా ఉండడండి, అందుకని భయపడి అయితే ఇంకా వెళ్ళలేదు. అది కాక ఆ బోటింగ్కి టూ హండ్రెడ్ అంట. మా ఆయన ఏం వెళ్దాము అన్నారు, కాకపోతే ఎందుకు ఆ టూ హండ్రెడ్ పెట్టి బయట ఏమైనా తినొచ్చు కదా అని ఇంకా నేను ఇంకా వెళ్ళనివ్వలేదు. ఎందుకంటే మా కనిష్క్ బాబు ఉండడండి సరిగ్గాన, ఇంకా హ్యాండ్స్ అవి వాటర్లో అక్కడ పెట్టడం సరిగ్గా లేకపోతే ఇంక ఇబ్బంది పడాలి. ఇక్కడైతే ఫిషెస్ చూసారు కదా, బాగున్నాయి కదండి.
ఇంకా తర్వాత ఏంటంటే అక్కడి నుంచి అక్కడికి అలా బీచ్కి అయితే వెళ్ళాము. ఇక్కడ ఇక్కడ ఏంటంటే ఎక్కువ క్రౌడ్ అనేది లేదు. ఇదే నాకు చాలా నచ్చింది. ఎక్కువ క్రౌడ్ ఉంటే నాకు అస్సలు నచ్చదు. ఇక్కడైతే కొంచెం చాలామంది అస్సలు లేరనమాట. ఇలానే బాగుంది. పిల్లలు ఆడుకోవడానికి కూడా ఇలా ఫ్రీగా ఉంటుంది. ఇంక ఇక్కడైతే చూసారు కదా, మా కనిష్క్ బాబు అయితే ఇంక ఇసుకలో ఆడటం మొదలు పెట్టేశాడు. ఈరోజు వాటర్లో తడనివ్వకూడదు అనుకున్నాను, కానీ లాస్ట్లో రెడీ అయ్యే వచ్చినప్పుడైతే తడిసేసాడు కొంచెం.
ఇంకా కనిష్, ఇంకా మరి ఏం తీయాలి? కన్నా ఏరోప్లేన్ చూసావా? కిందన బీచ్, పైనుంచి ఏరోప్లేన్. కన్నా రైట్.
ఇంక దీని తర్వాత అయితే ఇంక వాళ్ళ డాడీ రాలేదు వాటర్ దగ్గరికి. ఇంకా నేనే ఒకసారి అలా తీసుకొని వెళ్ళాను. కాలు తడుపుకొని వచ్చేద్దాం అనుకొని తీసుకెళ్తే అక్కడికి వెళ్ళిన తర్వాత ఫుల్ మారిపోయింది. మా వాడైతే అసలు బీచ్ని చూస్తే ఇంకా వస్తాడా, ఫుల్గా తడిసేసాడు అనమాట. చూసారు కదా, ఆ ప్యాంట్ అంతా తడిపేసుకున్నాడు, ఫుల్ ఇసుక అయిపోయింది, ఫుల్ దొండ్రేసాడండి. ఇంకా తర్వాత అయితే ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చినప్పుడు ఏంటంటే ఇగో చూసారు కదా, ఈ సింపుల్ పరుపు అయితే లెవెన్ హండ్రెడ్ పడింది. ఇది ఇదైతే అందాక తీసుకున్నామండి. ఓకేనండి, ఇంతటితో అయితే మన వీడియో అనేది ఎండ్ చేస్తున్నాను. ఇంకా నైట్ కోసం అయితే మా వారు టిఫిన్ కూడా బయట నుంచి తీసుకొచ్చేసారు. ఇంకా అది చేసి అయితే మేము పడుకున్నాము. ఓకేనండి, మన ఛానల్ని అయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక్కసారి ఒక్క లైక్ ఇచ్చేయండి. Bye bye. Thanks for watching. Bye అండి.